ఆఫ్టర్ మా నాన్నగారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత నెలవల సుబ్రహ్మణ్యం గారు చాలా పద్ధతిగా, చాలా స్వీట్గా, గౌరవంతో మా ఫాదర్ గురించి రీస్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేదో అంటారు కదా, స్వీట్గా, క్యూట్గా, హాట్గా అన్నట్టు చాలా బాగా ఇచ్చారన్న. Thank you for respecting my father and giving decent press meet. కానీ మీరు మాట్లాడిన కొన్ని కొన్ని పాయింట్స్ మనం చూస్తే మీరు ఎత్తుకోవడం చంద్రారెడ్డి గారు 2014 నుంచి 2024 వరకు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు, చాలా పార్టీ గౌరవపరిచింది. మరియు చంద్రబాబు నాయుడు గారు ఆయన వర్షంలో 2014, 2019 నన్ను కొంతమంది చీట్ చేసి నాయకులైతేమి, టికెట్ తీసుకున్న వాళ్ళైతేమి, కొంతమంది కార్యకర్తలు అయితేమి నా దగ్గర నుంచి టికెట్ శాంక్షన్ చేయించుకొని 70,000 80,000 మెజారిటీతో నన్ను మోసం చేసి వదిలేశారు. సో ఈసారి నేను ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, నా డెసిషన్ నేను తీసుకుంటానని ఒక వర్షన్లో మీరు చెప్పడం జరిగింది. 6 సార్లు టికెట్ ఇచ్చారు వేనాటోళ్ళకి, 6 సార్లు టికెట్ ఇచ్చారు వేనాటోళ్ళకంటే మా నాయనకేం ఇలా, మా అన్నలకేం ఇలా, నాకేం ఇలా. కార్యకర్తలు, సీనియర్ లీడర్సు అందరూ కూర్చొని మాట్లాడుకొని, నిన్న పక్కన కూర్చున్న సుధాకర్ రెడ్డి గారు కూడా అందరితో డిస్కస్ చేసుకుంటే ఈ 6 సార్లు ఒక సిస్టమ్కి మీరు టికెట్ ఇవ్వడం జరిగింది. ఈ 6 సార్లలో 3 సార్లు ఓడినట్టున్నారు, 3 సార్లు గెలిచారు. 2009లో గెలిచారు కదా. అంతలా రాజశేఖర రెడ్డి గారి వేవ్లో గెలిచి 2014లో జగన్ గారి వేవ్కి పోయింది. ఈయన 2019లో మనం ఆలోచిస్తే చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ప్యూర్ జగన్ వేవ్ అది. సో ఎవరి కోసమో, వేనాటోళ్ళ కోసమో, మున్రెడ్డి గారి కోసమో, చంద్రారెడ్డి గారి కోసమో మీరు టికెట్ ఇవ్వలా. మీరు సీఎం అయ్యేదానికి మా మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి, మా కుటుంబం మీద, కార్యకర్తల మీద, వీళ్ళ మీద వీళ్ళైతే పర్ఫెక్ట్గా చేస్తారు అనే ఒక మీకు నమ్మకం ఉండింది కాబట్టి మీరు సీఎం అయ్యేదానికి పరసారత్నం గారికి టికెట్ ఇచ్చారు.
మా వర్షన్ వస్తే ఇప్పుడు మీరు చెప్పిన వర్షను 2014 నుంచి 24 వరకు ఎంతో గౌరవం ఇచ్చింది అన్నారు నాన్నని. Let me put a small statement దానికి. ఇప్పుడు 2014లో ఫర్ ఎగ్జాంపుల్ 2014లో జెడ్పీ చైర్మన్గా జిల్లాలో సరైన నాయకుడు లేకపోతే, డబ్బు పెట్టే వాళ్ళు నిలబడే వాళ్ళు తెలుగుదేశానికి లేకపోతే వేనాటి రామచంద్రారెడ్డి ముందుకొచ్చి జెడ్పీ చైర్మన్గా నిలబడ్డారు. ఆ రోజు ఆయన అమ్మేసుకున్న స్థలం ఈరోజు దాని విలువ 150 కోట్లు. ఆ రోజు సొంత కార్యకర్తలు చంద్రారెడ్డి గారి కోసం వాళ్ళ వాళ్ళ శక్తి తగ్గ ఎన్నో కొన్ని నగలు అమ్ముకోనో డబ్బులు పెట్టుకున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, అంత చేసిన ఆయనకి 2000 ఎప్పుడు 40 సంవత్సరాలుగా ఖర్చు పెట్టుకున్న ఆయనకి మీరేం చేశారు? 3-4 సార్లు ఓడిపోయిన ఎమ్మెల్యేలకేమో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తారు. ఏం మాకెందుకు చేయకూడదు అంటే నేను అడిగేది ఒకటే, పాలిచ్చే టయానికి పాలేర్లు కావాలి. ఆ పాలు తీసేసిన తర్వాత ఇక్కడుండే కొంతమంది గ్రూపు కాఫీ టీలు కూర్చొని తాగుతారా? కూర్చొని కాఫీ టీలు తాగుతారా? అంటే కేవలం ఒక ఎలక్షన్కేనా వేనాటోళ్ళు వేనాటి వర్గం కావాలి, మిగతా రోజులు మీ బెనిఫిట్స్ మీవి. ఇప్పుడు దాకా మా గ్రూపు కానీ నా ఫ్యామిలీ కానీ ఎప్పుడైనా మిమ్మల్ని ఎదిరించారా? మీరు ఎంత అవమానం చేసినా ఎప్పుడైనా ఎదిరించారా? ఇన్ఫ్యాక్ట్ అన్నా మీరు ఇంకో క్వశ్చన్ వేశారు, ఎవరి మాట వింటున్నాడో చంద్రారెడ్డి గారు, ఈ మాట కొడుకు మాట వింటున్నాడో లేదా ఇతర నాయకుల మాట వింటున్నారో అని వేశారు. కొడుకు కోసం అయి ఉంటే 2019లోనే వచ్చి ఉండాలన్నా. ఆ రోజు మా నాయన వచ్చి ఉంటే ఇక్కడ నేను కింగ్. ఈరోజు నా కోసం ఆయన ఎప్పుడూ ఇది చేయలే. అరే ఆ రోజు నేను అడిగినప్పుడు కూడా నీ ఒక్కడి కోసం నేను తీసుకునేది కాదురా ఈ నిర్ణయం, ఇది ఒక ఫ్యామిలీ. ఎప్పుడూ నేను తెలుగుదేశాన్ని నా గ్రూపుగా చూడలేదు, ఒక గ్రూపుగా పెంచలేదు, కుటుంబంగా పెంచాను. I can't just leave them at one side and come అనే ఆ ఒక వర్షన్లో ఆయన తెలుగుదేశంలో ఉండిపోతే 14 సంవత్సరాలు ఆ రాముడు వెళ్తే 5 సంవత్సరాలు నేను వెళ్ళినా. ఎందుకంటే తెలుగుదేశంలో పనిచేయలేక అక్కడ ఆయన ఉండాడని జగనన్నను కాదనుకోలేక నేను వెళ్ళినా. సో ఇంత చేసిన ఆయనకి నేను ఒకటే అడుగుతున్నా, మీరేం చేశారు? మా కార్యకర్తలకు ఏం చేశారు? ఇదేం చేశారు?
అన్న ఇంకొక స్టేట్మెంట్, ఇంకొక క్వశ్చన్ వేశారు. అంటే అన్న, అంత పెద్ద ఆయన ముందు, అంత పెద్ద ఆయన మీద మీరు ఇలాంటి ఒక బ్యాడ్, అంటే ఫ్యామిలీలో చిచ్చు పెట్టే ఒక ప్రశ్నలు వేయడం, అంటే ఒక స్టేట్మెంట్లు ఇవ్వడం చాలా తప్పన. ఏమన్నారు? లోకేష్ గారు సతీష్ రెడ్డి గారు ఫోన్ ఎత్తుతారు, సతీష్ రెడ్డి గారిని పెంచాలని చూస్తున్నారు. మరి ఇలాంటప్పుడు చంద్రారెడ్డి గారు ఎందుకు ఈ విధంగా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది అని అన్నారు. అంటే మీ ఉద్దేశం దాన్ని ఏ మించి అన్నారేమో కానీ అది చాలా తప్పన. ఇప్పుడు మీరు చూస్తే ఈ ఒక 4-5 సంవత్సరాలు ఆయన నెల్లూరులో ఉండి ఎంతోమంది కార్యకర్తల్ని, సీనియర్ కార్యకర్తలు అవ్వచ్చు, విలేజెస్లో ఉండే కార్యకర్తలు అవ్వచ్చు, ఆయన క్లోజ్గా ఉంటూ ఆయన వాళ్ళని కాపాడుకుంటూ ఉంటుంటే, మా బ్రదర్ సతీష్ అన్న తెలుగుదేశానికి ఏడ ముందుండి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. సతీష్ అన్న పెంచాలి, సతీష్ అన్న పెంచాలి అని అంటున్నారే, ఆయనకి చెప్పి చేశారా? సరే, మా ఫాదర్ని వదిలేండి, ఆయనకేమైనా చెప్పారా? ఏ ముగ్గురు కూర్చున్నారు, అన్న కూర్చున్నాడు, ఇంకో అన్న కూర్చున్నాడు, మా నాన్న కూర్చున్నారు. ఇప్పుడు నాకు తెలిసి ఈ ఒక 2-3 మంత్స్ కూడా ఏం చేద్దాము అని వాళ్ళకి ఏమైనా డిస్కస్ చేశారా? అంటే మీ యొక్క పద్ధతి, ఆ పాలసీ, ఆ లా ఏందో అన్నారు మీరు. ఎవరిని మేము అడగము, ఎవరితో మేము మాట్లాడము, మేము నియంత, మేము ఇచ్చిన వాళ్ళకే మీరు పనిచేయాలి, మేము చెప్పిన వాళ్ళకే మీరు పని చేయాలి, ఎవరితో డిస్కస్ చేయాల్సిన అవసరం లేదంటే ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది తెలుగుదేశం పార్టీ అనేది నేను లేకపోవచ్చు, నేను జగనన్న ఫాలోవర్ అయి ఉండొచ్చు, జగనన్నలో ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ అనేది ఇది ఎవరు ఒక్కరి పార్టీ కాదు, ఇది ఎన్టీ రామారావు గారి పార్టీ, ఆయన స్థాపించిన పార్టీ. మా ఫాదర్ చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు రన్ చేస్తున్న పార్టీ. ఈ ఒక్క పార్టీలో you have to take everyone's discussion చేయాలి. చేయకుండా మీ పార్టీకి మీరు మేము ఇంతే, మేము ఇదే చేస్తామంటే ఇక్కడ ఉండే ఒక ఫ్యామిలీలు వీళ్ళందరూ అంత సులభంగా ఇదవుతారనేది కాదన్న. అండ్ ఇంకొకటి, లోకేష్ యూత్కి ఇస్తున్నాడు, యూత్ని పెంచుతున్నాడు, అందుకనే నా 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 బిడ్డకి ఇచ్చాడు అని అంటున్నారు. ఇక్కడ మీరు దీనికి ఎందుకు చంద్రారెడ్డి అంత వైరల్ చేస్తున్నారనే ఒక స్టేట్మెంట్ లాగా మీరు చెప్పారు. ఇక్కడ మా ఫాదరు యూత్కి ఇచ్చినందుకో లేదా మీ డాటర్కి ఇచ్చినందుకో ఇది కాదు ఇక్కడ సమస్య. మీరు ఆయన స్టేట్మెంట్ని పద్ధతిగా కేర్ఫుల్గా చూస్తే గౌరవం లేకుండా, ఒక మాట చెప్పకుండా, ఒక నియంతగా నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు. గౌరవం లేని చోట ఇక నేను ఉండడం కరెక్ట్ కాదని ఒక పద్ధతిలో he has said Johar NTR, bye bye Babu, thank you Telugu Desam. కానీ దీన్ని మీరు ఒక ఫ్యామిలీ పాలిటిక్స్గా, ఒక యూత్ని మేము ఇచ్చేస్తున్నట్టుగా ఇలాంటి స్టేట్మెంట్లు అంత పెద్ద ఆయన ముంద మీరు ఇవ్వడం పద్ధతి కాదన్నా. అవి కొద్దిగా కరెక్ట్ చేసుకుంటే we will be very happy. ఇప్పుడు మా ఫాదరు డెఫినెట్గా ఆయన ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. కాకపోతే ఆయన ఒక్కడే తీసుకునేది కాదు, 10 మందితో మాట్లాడి 10 మంది అందరూ కార్యకర్తలు వాళ్ళ ఫ్యామిలీ అని నమ్ముకుని ఉన్నారు కాబట్టి వాళ్ళందరితో మాట్లాడి నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అయితే డెఫినెట్గా వస్తుంది.
వచ్చిన తర్వాత మీతో పాటు సురేష్ రెడ్డి, సతీష్ రెడ్డి గారు
మా అన్నోళ్ళు వస్తే I will be very happy. ఎందుకంటే ఇంత అవమానం చేసిన మనల్ని ఉండకూడదు అనేది అన్నోళ్ళు కూడా నిర్ణయం తీసుకుంటారనేది నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. బట్ అది I cannot statement, I have a statement on them, అందుకని that is
ఒకవేళ వైసీపీలోకి వస్తే.
పబ్లిక్ టాక్ అలా ఉంది.
ఏంటండి
సురేష్ కూడా వైసీపీ వచ్చాడు.
బ్రహ్మాండంగా వాళ్ళు వస్తారా చెప్పండి, నేనే వెనక్కి వెళ్ళి ముందు వాళ్ళే ఉంటారు, నో ప్రాబ్లం. ఏంటండి సో ఫ్రాంక్గా చెప్పాలంటే ఫ్యూచర్లో రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు 175 to 175 sweep చేయబోయేది ఖాయం. There is no doubt about it. అన్న చేసిన పథకాలు, అన్న చేసిన ఒక నవరత్నాలు, ప్రతి ఒక్క డెవలప్మెంట్ అయితే ఏమి చాలా పేద ప్రజలకి అవి అందే ఒక డెవలప్మెంట్స్. ఈరోజు చూస్తున్నారు చాలామంది ఒకే మాట అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్స్ చేయలేదు, రోడ్ రాలేదు, అది రాలేదు అని 100 మంది చెప్తున్నారు. బట్ మనం ఫ్రాంక్గా చూసుకుంటే రోడ్లు, లైట్లు లేదా బ్రిడ్జ్లో ఇవి ఒక్కటే కాదండి డెవలప్మెంట్స్ అంటే. డెవలప్మెంట్స్ అంటే మీరు చూస్తే నాడు నేడు is called a development. ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్కి అప్లికేషన్స్ పడుతున్నాయి, which is not joke. Government స్కూల్స్కి లైన్లో అప్లికేషన్స్ పడడం అంటే ఆయన చేసిన ఒక డెవలప్మెంట్. రెండోది, రెండో పిల్లవాడిని చదివించలేకపోతే ఎంతోమంది పిల్లలు, ఎంతోమంది పేరెంట్స్ ఆ ఒక పిల్లల్ని పనికో లేకపోతే చదువు లేకుండా ఇంట్లో కూర్చొని పెడుతుంటే, అమ్మ నువ్వు బడికి పంపించు, 15,000 నేను ఇస్తానని అమ్మ ఒడి ఇవ్వడం అనేది that is called real development. ఆ డెవలప్మెంట్ డబ్బులే కదా ఏముంది అని అనుకోవచ్చు. ఆ పిల్లవాడు చదివితే మళ్ళీ అదే కుటుంబానికి ఒక ఆదరగా నిలబడతాడు, అది ఒక డెవలప్మెంట్. ఇంకా the greatest development మనం అందరం చూడాలంటే గ్రామ సెక్రటేరియట్స్. ఎవరు చేయని ఒక సిస్టమ్ అది. ఈరోజు ఫర్ అ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా, ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా విలేజ్ నుంచి బయలుదేరి ఇక్కడ సిటీలో ఉన్న ఆఫీస్కి వచ్చి 2-3 రోజులు తిరిగి ఆటో ఖర్చులు, ఫుడ్ ఖర్చులు ఇవన్నీ చేసి ఆ సర్టిఫికేట్ తీసుకొని పోవాలంటే ఒక పేదవాడికి ఎంత సమస్య. ఆ సమస్యని ఈరోజు లేకుండా కేవలం మీ ఒక్క వాలంటీర్కి చెప్తే, మీ ఒక్క గ్రామ సెక్రటరీ దగ్గరలో ఉన్న గ్రామ సెక్రటరీ చెప్తే అక్కడ వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు రేషన్ బియ్యం అయితేనేమి, సర్టిఫికేట్లు అయితేమి, ఇప్పుడు ఒక 31 లక్షల పట్టాలు ఇవ్వడం అయితేమని, అంటే ఒక గవర్నెన్స్ని విలేజెస్ తీసుకురావడం అనేది this is a great achievement by CM Jagan sir. ఇది మామూలు అచీవ్మెంట్ కాదండి. ఇది ఈ రోడ్లు, ఈ లైట్లు, ఈ ఒక what ever ఇవి వేస్తూ ఉంటారు, పోతూ ఉంటాయి, ఏముంది రోడ్ బాగాలేకపోతే బ్రేక్ కొట్టాయి, ఇన్ని కామన్, మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. బట్ ఫస్ట్ పబ్లిక్కి ఒక service is the thing a real leader should think. అది చేశాడు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్, దాని తర్వాత ఆరోగ్యశ్రీ చేయగలిగితే, ఈరోజు ప్రజలు ఒక విలేజెస్ బతుకులు ఒక కన్వీనియంట్ లెవెల్లో అవ్వాలని ఒక ఇదిలో చేయగలిగాడు. అండ్ మీరు చూస్తే కారిడార్, మన కోస్టల్ కారిడార్ వైజాగ్ నుంచి చెన్నై అయితేమి, చెన్నై నుంచి బెంగళూరు అయితేమి, బెంగళూరు నుంచి హైదరాబాద్ అయితేమి, ఇవన్నీ ఇండస్ట్రియల్ కారిడార్గా ఆయన రూపురేఖలు తిప్పుతున్నారు. తెలియకుండా if you see ports వస్తున్నాయి మాకు వైజాగ్ టు చెన్నై, అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ పోర్ట్స్ వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఈ కనబడవు, బట్ టుమారో ఇవి ఎంతగా మనకు బెనిఫిట్ అవుతాయో స్లోగా చూస్తారు. సో ఫైనల్గా ఎటు వచ్చారు కాబట్టి అందరూ, నేను ఒక ఫైనల్గా చెప్పేది ఏంటంటే, అన్న చెప్పినట్టు నవరత్నాలు నేరుగా మళ్ళీ మీకు ఎలాగైతే జరుగుతుందో అన్నీ అవ్వాలంటే ఫ్యాన్ కొట్టేయండి, లేదా చంద్రముఖి సైకిల్లో మీ ఇంటికి రావాలంటే సైకిల్ కొట్టేయండి, మీ ఇష్టం. జై జగన్.